ఏపీ బీజేపీ చీఫ్ మార్పుపై హైకమాండ్ దృష్టి సారించింది. అయితే బీజేపీ అధ్యక్షుడి రేసులో కడప జిల్లా వాసి ముందు వరుసలో ఉన్నట్లు తెలుస్తోంది. ముఖ్యంగా సింగారెడ్డి రామచంద్రారెడ్డిని మోదీ టీం ఖరారు చేసే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. సింగారెడ్డి రామచంద్రారెడ్డి ఆర్ఎస్ఎస్ తో అనుబంధం, రైతు సమస్యలపై పోరాటం చేసిన నాయకుడు. ఇప్పుడు సింగారెడ్డి రామచంద్రారెడ్డి రాయలసీమకు చెందిన రెడ్డి సామాజిక నేతగా కలిసి వచ్చే అవకాశమని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ప్రస్తుతం సింగారెడ్డి రామచంద్రారెడ్డి బీజేపీ కేంద్ర ప్రభుత్వ పథకాల ప్రచార కమిటీ రాష్ట్ర కన్వీనర్గా కొనసాగుతున్నారు. ముఖ్యంగా ఆర్థికంగా బలమైన వ్యక్తి కావడంతో సింగారెడ్డి రామచంద్రారెడ్డి పేరును బీజేపీ అధిష్టానం పరిశీలిస్తున్నట్లు సమాచారం. ఏపీ బీజేపీ చీఫ్ మార్పుపై హైకమాండ్ దృష్టి సారించింది. అయితే బీజేపీ అధ్యక్షుడి రేసులో కడప జిల్లా వాసి ముందు వరుసలో ఉన్నట్లు తెలుస్తోంది. ముఖ్యంగా సింగారెడ్డి రామచంద్రారెడ్డిని మోదీ టీం ఖరారు చేసే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి సుదర్శన్ live ద్వారా అందిస్తారు. సుదర్శన్, చెప్పండి, ఈ యొక్క అంశానికి సంబంధించి మీ దగ్గర ఉన్న latest అప్డేట్స్ ఏంటి?
బీజేపీ అధిష్టానం ఏపీలో తమ పార్టీని డెవలప్ చేసే ప్రక్రియలో చాలా వ్యూహాత్మకంగా ముందుకెళ్తుందని చెప్పాలి. ఆ కూటమిలో భాగస్వామ్యం అయినప్పటికీ రాబోయే ఎన్నికల్లో తన బలాన్ని పెంచుకోవడం కోసం అన్ని విధాలుగా తమ ప్రయత్నాలు చేస్తున్నారు, వ్యూహాలు రచిస్తున్నారు. అందులో భాగంగానే అనూహ్యంగా కడప జిల్లాకు చెందినటువంటి బీజేపీ సీనియర్ నేత సింగారెడ్డి రామచంద్రారెడ్డిని రాష్ట్ర అధ్యక్షుడిగా నియమించే అవకాశాలు ఉన్నాయంటూ పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. ఆయన రేసులో ముందు వరుసలో ఉన్నట్టుగా కూడా మనకు సమాచారం అందుతుంది. ఎందుకంటే సామాజిక వర్గ సమీకరణాల్లోనే ఎక్కువ బీజేపీ ఫోకస్ చేస్తూ ఉంటుంది. దానికి తోడు ఆర్ఎస్ఎస్ తో అనుబంధం ఉన్న లీడర్లని ఎక్కువ అందలం ఎక్కిస్తూ ఉంటుంది. ఈ రెండు అంశాలు సింగారెడ్డి రామచంద్రారెడ్డికి కలిసి వచ్చే అవకాశం ఉంది. రాయలసీమకు చెందినటువంటి రెడ్డి సామాజిక వర్గం నేతగా ఆయన కొంత ప్లస్ అయితే ఆర్ఎస్ఎస్ తో మొదటి నుంచి కూడా ఆయనకు అనుబంధం ఉంది. విద్యార్థి నాయకుడిగా ఉన్నప్పటి నుంచి కూడా ఆర్ఎస్ఎస్ లో ఆయన క్రియాశీలకంగా పనిచేసిన సందర్భాలు. అయితే తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి హయాంలో ప్రత్యేక అంటే సమైక్యాంధ్ర ఉద్యమానికి సంబంధించి ఆయన పోటీ చేసే ప్రయత్నం చేశారు. తర్వాత విత్డ్రా అయ్యారు. తర్వాత బీజేపీలో కూడా చాలా కీలకంగా పనిచేశారు.
2019లో కడప ఎంపీ పార్లమెంటు స్థానం నుంచి కూడా సింగారెడ్డి పోటీ చేసిన పరిస్థితి. అలాగే కిసాన్ మోర్చాలో రాష్ట్ర కార్యదర్శిగా కూడా ఆయన పనిచేశారు. ప్రస్తుతము కేంద్ర ప్రభుత్వ పథకాల ప్రచార కమిటీ రాష్ట్ర కన్వీనర్ గా ఆయన కొనసాగుతున్నాడు. ఢిల్లీలో ఉన్నటువంటి అధిష్టానం పెద్దలతో ఆయనకు సత్సంబంధాలు ఉన్నాయి. దానికి తోడు ఆర్థికంగా కూడా బలమైన నేత కావడంతో ఇప్పుడున్నటువంటి నలుగురు ఐదు మంది బీజేపీ సెలెక్టెడ్ పర్సన్స్ లో సింగారెడ్డి రామచంద్రారెడ్డి అధ్యక్షుడి రేసులో ముందు వరుసలో ఉన్నట్టుగా మనకు సమాచారం అందుతుంది. దానికి సంబంధించి ఇప్పటికే ఆయన ఢిల్లీలోనే ఉన్నారు. ఈ రోజు సాయంత్రం లోపల కానీ 1-2 రోజుల్లో ఖచ్చితంగా పార్టీ అధిష్టానం నుంచి ప్రకటన వస్తుంది. ఖచ్చితంగా తన పేరే లిస్ట్ లో ఉంటుందన్న ఒక ధీమా కూడా ఆయన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది.
Right Sudarshan, thank you.
మనకు సంబంధించినటువంటి ప్రాజెక్టులు కానీ కడప జిల్లాలో ఏ ఏ ఉన్నాయో. భారత్ మాతాకి, భారతీయ జనతా పార్టీ.